మన తెలుగు రాష్ట్రాల్లో దాదాలు చాలా వరకు తగ్గిపోయారు. దాదాలు, నేరగాళ్లు, హంతకులు, భూ కబ్జాదారులు, మోసగాళ్లు, మాయగాళ్లంతా పాలిటిక్స్లోకి చేరి లీగల్గా నేరాలు చేస్తున్నారు. మన వాళ్ళు అప్డేట్ అయ్యారు. కానీ తమిళనాడులో ఇంకా రౌడీయిజం రాజ్యమేలుతూనే ఉంది. పోలీసులు ఎంత కఠినంగా ఉన్నా రోజుకో రౌడీ పుట్టుకొస్తున్నాడు. అలాని పోలీసులేమీ ఊరుకోవట్లేదు. సీరియస్ గా కేసులు పెట్టి శిక్షలు కూడా వేయిస్తున్నారు. కానీ కీలకమైన వాళ్ళు తెర వెనుక ఉండి రౌడీ సామ్రాజ్యాన్ని నడుపుతున్నారు. అలాంటి వారిలో దాదా మణికందన్ ఒకడు. విల్లుపురం జిల్లాలోనే తోపు రౌడీ. ఇతని హత్యలు ఒకటే కాదు, రెండు కాదు, అఫీషియల్ గా 22 భూ కబ్జాలు, బెదిరింపులు, దౌర్జన్యాలు, దాడులైతే లెక్కలేనన్ని. ఇక అతనికి భయపడి పెట్టిన కేసులైతే వేల కొద్దీ ఉంటాయంటారు విల్లుపురం పోలీసులు. ఈ మణికందన్ కు ఒక బ్యూటిఫుల్ లవ్ స్టోరీ కూడా ఉంది. ఓ చిల్లర రౌడీ, ఒక పనికి మాలిన వాడికి ఓ 23 ఏళ్ల బ్యూటిఫుల్ డాక్టర్ పడిపోయింది. అది కూడా హీరోయిన్ లా ఉన్న ఆ బ్యూటీని పడేశాడు. నవరసాలు కలిసిన ఈ మణికందన్ లైఫ్ స్టోరీని సినిమాగా కూడా తీయొచ్చు. కానీ రౌడీలు హీరోల్లా ఫీల్ అయితే వారి సినిమాకు క్లైమాక్స్ ఇచ్చేది పోలీసులే కదా. ఈ మణికందన్ లైఫ్ కు కూడా సెన్సేషనల్ క్లైమాక్స్ ఇచ్చారు. అది కూడా యావత్ తమిళనాడు మాత్రమే కాదు, దేశమే గుర్తించేలా. మరి ఆ థ్రిల్లింగ్ మణికందన్ లైఫ్ స్టోరీ ఏంటో చూద్దాం. మణికందన్ విల్లుపురం జిల్లాలో ఔరువిల్లే పట్టణం దగ్గర చిన్న కుగ్రామంలో పుట్టాడు. ఇతనికి ఇద్దరు తమ్ముళ్ళు. పెద్ద తమ్ముడు ఆరుముగం, చిన్న తమ్ముడు ఏలుమలై. మణికందన్ తండ్రి 4 ఎకరాల భూమిని వ్యవసాయం చేసుకుంటూ కుటుంబాన్ని పోషించాడు. కానీ వీరి ఊరు నుంచి ఔరువిల్లే ప్రాంతమంతా అందంగా ఉంటుంది. విదేశీయులు కూడా ఇక్కడ ప్రభుత్వ అనుమతితో తాత్కాలికంగా ఇల్లు కొనుక్కొని నివాసం ఉంటారు. చుట్టూ పచ్చని చేలు, అందమైన ఆలయాలు, మొత్తంగా అద్భుతంగా ఉంటుంది. ఇక ఇదే ప్రాంతంలో బాబులన్ అనే మోస్ట్ డేంజరస్ రౌడీ ఉన్నాడు. ఇతను విల్లుపురం నుంచి తిరువన్మలై వరకు రౌడీజం చేశాడు. కానీ ఇతని స్టైలే వేరు. కూల్గా తనకు కావాల్సింది భయపెట్టి చేసుకుంటాడు. రౌడీయిజంలో కూడా ఓ పద్ధతి కలవాడు. వయసు మీద పడడంతో పాటు అనారోగ్యానికి గురయ్యాడు ఈ రౌడీ. దీంతో బాబులన్ తన కుడి భుజమైన రాజ్ కుమార్ను గ్యాంగ్ లీడర్ని చేశాడు. ఇతనికి దూకుడెక్కువ. తనకు ఎదురు తిరిగినా, తాను డబ్బులు అడిగితే ఇవ్వకున్నా చంపేస్తాడు. అలా చూస్తుండగానే రాజ్ కుమార్ పేరు జిల్లాలో మారుమోగిపోయింది. అయితే రాజ్ కుమార్ గ్యాంగ్ ఒరువిల్లేలోని రోడ్డు వెంబడి ఉన్న ఒక ఖరీదైన వ్యవసాయ భూమిని లాక్కున్నారు. ఆ రైతును భయపెట్టి కంచె వేసేసుకున్నారు. పోలీసులకు ఫిర్యాదు చేసినా పట్టించుకోలేదు. ఎందుకంటే పోలీసులకు రాజ్ కుమార్ భారీగా లంచాలిస్తాడు. వాడిచ్చే డబ్బులు తీసుకోవడం మంచిది, లేదంటే హత్య చేయించడానికి కూడా వెనుకాడడని స్థానిక పోలీసులు భయపడుతూ ఉంటారు. సదరు రైతు కొడుకు ఈ మణికందన్కు స్నేహితుడు. తమ భూమిని రాజ్ కుమార్ మనుషులు లాక్కున్నారని ఊళ్ళో బలాదురుగా తిరుగుతున్న మణికందన్కు చెప్పాడు. అప్పటికే మణికందన్ పేరు పోలీసుల లిస్టులో ఉంది. దొంగతనాలు, బెదిరింపులతో స్టేషన్ మెట్లెక్కి తన్నులు కూడా తిన్నాడు. అప్పటికి మణికందన్ వయసు 20 ఏళ్లే. అయితే తన స్నేహితుడు వచ్చి ఖరీదైన భూమిని రాజ్ కుమార్ రౌడీ గ్యాంగ్ లాక్కుందని చెప్పాడు.
మన భూమి వాడెవడో లాక్కుంటే ఊరుకుంటామా పద అని తన ఇద్దరు తమ్ముళ్లను తీసుకొని ఇతర స్నేహితుల సాయంతో రాజ్ కుమార్ గ్యాంగ్ వేసిన కంచెను తీసేశారు. ఇది తెలిసి 10 మంది రాజ్ కుమార్ గ్యాంగ్ కార్లలో వచ్చి దాడికి దిగారు. ఏమాత్రం బెరుకు భయం లేకుండా మణికందన్ ఏకంగా ముందుకు వచ్చిన వాడిని కత్తితో పొడి చేశాడు. వస్తే అందరినీ చంపుతాం రండి అంటూ తెగించాడు. దీంతో రాజ్ కుమార్ గ్యాంగ్ పారిపోయింది. కానీ ఆ తర్వాత రాజ్ కుమార్ రగిలిపోయి మణికందన్ కోసం వేట మొదలుపెట్టాడు. ప్రాణాలను కాపాడుకునేందుకు రహస్యంగా బ్రతకాల్సిన పరిస్థితి ఏర్పడింది. అయితే మణికందన్ గ్యాంగ్ మాత్రం తమ ఏరియాలో వేలు పెడితే ఎదిరించడం మొదలుపెట్టారు. అంతేకాదు, తమకంటూ కొంతమంది యువకులను వెంటేసుకున్నాడు మణికందన్. అయితే గ్యాంగ్ను నడపాలంటే డబ్బులు కావాలి. దీంతో నెలవారీ వసూళ్లకు తెరలేపాడు మణికందన్. మీకు రాజ్ కుమార్ నుంచి రక్షణ కల్పిస్తానని, అతనికి ఎవరో మామూళ్లు ఇవ్వొద్దని ఔరు విల్లేలో బెదిరింపులకు పాల్పడ్డాడు. 2000 సంవత్సరం నుంచి మణికందన్ హవా మొదలైంది. అయితే మరో గ్యాంగ్ లీడర్ రాజ్ కుమార్ పోలీసుల సాయంతో మణికందన్ను అరెస్టు చేయించి జైల్లో వేయించాడు. అంతేకాదు, పోలీసులు మణికందన్ను తక్కు తక్కుగా కొట్టారు. మణికందన్తో పాటు 6గురిని పోలీసులు కేసు పెట్టి జైలుకు పంపారు. జైలుకు వెళ్లి వస్తే ఎవరైనా సరే ముదిరిపోతారనేది వాస్తవం. ఇక్కడ మణికందన్ మరింత రాటు తేలాడు. బెయిల్ మీద వచ్చిన తర్వాత ఓపెన్ గానే రాజ్ కుమార్ గ్యాంగ్ లోకి కీలక సభ్యులు వరుసగా మాటు వేసి కాపు కాసి చంపటం మొదలుపెట్టారు. దీంతో మణికందన్ పేరు మారుమోగిపోయింది. పోలీసులు మణికందన్ మనుషులే రాజ్ కుమార్ గ్యాంగ్ సభ్యులను చంపుతున్నాడని తెలిసినా విచారణ చేసి వదిలేశారు. ఆధారాలు లేకపోవడంతో వెంటనే బెయిల్ మీద బయటకు వచ్చేవాడు. అలా మణికందన్ కాస్త దాదా మణికందన్ అయ్యాడు. ఓసారి రాజ్ కుమార్ గ్యాంగ్ తిరువన్మలై నుంచి మణికందన్ కారులో వస్తూ ఉండగా కాపు కాసి దాడి చేసింది. దీంతో మణికందన్ త్రుటిలో ప్రాణాలతో బయటపడ్డాడు. తీవ్ర గాయాల పాలయ్యాడు. రహస్యంగా తన స్నేహితుని ఇంట్లో ఉంటూ ట్రీట్మెంట్ చేయించుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. హాస్పిటల్లో జాయిన్ అయితే రాజ్ కుమార్ గ్యాంగ్ సులభంగా చంపేస్తుందని భయపడ్డాడు. ఆ టైంలోనే ఒక డాక్టర్ విల్లుపురం నుంచి ఔరువిల్లే వచ్చిందని తెలుసుకున్నాడు. ఆమె పేరు ఫ్యూలా ఆనంది. ఒక విదేశీ జంట తీవ్ర అనారోగ్యం పాలు కావడంతో స్వయంగా ఆమె వారి దగ్గర ఉండి చికిత్స చేస్తోంది. ఆ విదేశీల ఇల్లు రహస్యంగా మణికందన్ ఉంటున్న ఇంటి పక్కనే ఉంది. దీంతో మణికందన్ అనుచరుడు డాక్టర్ ఆనందిని బ్రతిమలాడి మణికందన్ దగ్గరకు తీసుకొచ్చాడు. తీవ్ర గాయాల కారణంగా మణికందన్కు జ్వరం కూడా ఉంది. అప్పటి వరకు ఆర్ఎంపీతో ట్రీట్మెంట్ చేయించుకున్నారు, కానీ తగ్గలేదు. దీంతో చెన్నైకి వెళ్లాలని మణికందన్ భావించాడు. కాకపోతే బయటకు వెళ్తే నిమిషంలో ప్రత్యర్థులకు తెలుస్తుంది. ఫోన్లో నిమిషంలో తన కదలికలు తెలుస్తాయని, అలాగే అనారోగ్యంగా ఉన్నానని తెలిస్తే ఖచ్చితంగా హత్యకు ప్లాన్ చేస్తారని భయపడ్డాడు. దీంతో డాక్టర్ ఆనందిని ట్రీట్మెంట్ చేయమని కోరారు. ఆమె మాత్రం ఈ ఒక్కరోజు చేస్తాను, ఫారినర్ ట్రీట్మెంట్ పూర్తయిపోయింది, నేను రేపు మా ఇంటికి వెళుతున్నాను, నేను పీజీ పరీక్షలు రాయాలని చెప్పింది. కానీ మణికందన్ ఒక్క 3 రోజులు ట్రీట్మెంట్ ఇచ్చి వెళ్లాలని బ్రతిమలాడాడు. అంతేకాదు, ఒకేసారి ఆమె చేతిలో 1,00,000 రూపాయలు ఉంచాడు మణికందన్. చాలదంటే చెప్పండి, రోజుకు 2 లక్షలు ఇస్తానని చెప్పి బ్రతిమలాడుకున్నాడు. దీంతో ఆమె సరేనంది. దగ్గరుండి 3 రోజులు మణికందన్కు ట్రీట్మెంట్ చేసింది. అంతేకాదు, డాక్టర్ కోసం మంచి వంటకాలు చేయించి ఆమె గదిలో ఏసీ పెట్టించి మరీ రాణిలా చూసుకున్నాడు. ఇంకేముంది, వారి మధ్య స్నేహం మొదలైంది. డాక్టర్ పేషెంట్ల రిలేషన్ నుంచి ఫ్రెండ్గా మారిపోయింది ఆనంది. తనపై ఇంత గౌరవం చూపిస్తున్నాడని మణికందన్ను ఇచ్చిన డబ్బును వెనక్కి ఇచ్చేసింది. కేవలం 10,000 తీసుకుని వెళ్ళిపోతానని చెప్పింది. కానీ మణికందన్ ఆమె కళ్ళలోకి చూసి డాక్టర్ ఆనంది చేయి పట్టుకున్నాడు. I love you Anandi, నువ్వు నన్ను పెళ్లి చేసుకుంటే నీ కాళ్ళ దగ్గర పడి ఉంటాను, నేను రౌడీయిజం చేస్తాను, నా పేరు దాదా మణికందన్, ఈ విషయం నీకు తెలుసు అనుకుంటాను, కానీ నీలాంటి మంచి మనిషి నాకు దొరికితే నా జీవితానికి ఇదే చాలని మణికందన్ ఆమెను కోరాడు. ఇక ఆమెకు కూడా మణికందన్ నచ్చాడు. పైగా తనకంటే వయసులో చిన్నవాడు, చూడ్డానికి బాగున్నాడు. కానీ రౌడీని ప్రేమించటం, పెళ్లి చేసుకోవడం అంటే భయపడింది. ఆలోచించుకుంటాను అని చెప్పి వెళ్ళిపోయింది. అయితే ప్రతిరోజు మణికందన్ డాక్టర్కు ఫోన్ చేసి మాట్లాడేవాడు. తన ప్రేమ గురించి బ్రతిమలాడేవాడు. నీకోసం ఏం చేయమంటావో చెప్పమని అడిగేవాడు. ఆమె నాకు ఏమీ వద్దని చెప్పేది. కానీ అలా మాట్లాడుతూ చివరకు మణికందన్కు ఎస్ చెప్పేసింది. ఆమె తల్లిదండ్రులు మాత్రం ముందే డాక్టర్ ఆనందిని హెచ్చరించారు. రౌడీకి దీర్ఘాయుషు ఉండదమ్మా, నీ ఇష్టం, నువ్వు అతన్ని పెళ్లి చేసుకుంటే సుఖపడతావనుకుంటే నీకు నచ్చినట్లు చెయ్యి, నీ ఇష్టం అన్నారు. ఆయుష్ అనేది ఎవరి చేతుల్లోనూ ఉండదు, నాకు నచ్చిన వ్యక్తితో ఏడాది బ్రతికినా చాలని చెప్పి ఇంట్లో నుంచి వెళ్ళిపోయింది. ఎవరికీ చెప్పకుండా డాక్టర్ ఆనందిని పెళ్లి చేసుకున్నాడు. తన దగ్గర వాళ్లకు తప్ప ఆనంది గురించి ఎవ్వరికీ తెలియదు. అలా రహస్యంగా ఆనందితో సంతోషకరమైన జీవితం గడిపాడు. 4 ఏళ్లు తిరిగేసరికి ఇద్దరు కొడుకులు పుట్టారు. దీంతో ఆనంది కోసం మకాంను తిరువన్మలైకి మార్చాడు మణికందన్. అతని గ్రామంలోని కోటలాంటి ఇంటిని వదిలేశాడు. కానీ రహస్యంగా వచ్చి తన అనుచరులను కలిసి వెళ్లేవాడు. ఇక అతని తమ్ముళ్ళు ఎదగడంతో తాను ఇంటి దగ్గరే ఉండి హత్యలకు స్కెచ్ వేసేవాడు. భూ కబ్జాల నుంచి బలవంతపు వసూళ్ల వరకు అన్నింటిపై పట్టు సాధించాడు. రాజ్ కుమార్ గ్యాంగ్లో కీలకమైన వారందరినీ కూడా చంపాడు. దాదాపు 15 మందిని తన తమ్ముళ్లతో హత్య చేయించాడు. కానీ అరాచకాలు పెరిగిపోయాయి. ఇక రాజ్ కుమార్ ఒక పెళ్లి వేడుకకు వచ్చిన సందర్భంలో ఏకంగా వంటవారిగా మణికందన్ గ్యాంగ్ ఫంక్షన్లోకి దూరింది. అందులో దాదా మణికందన్ తమ్ముడు ఆరుగుమం కూడా మారువేషంలో ఉన్నాడు. అక్కడే ఒకేసారి కత్తులతో దాడి చేశారు. కానీ జనం ఎక్కువగా ఉండడంతో త్రుటిలో తప్పించుకున్నాడు రాజ్ కుమార్. ఆ గాయాల నుంచి కోలుకోలేదు సరికదా క్రిమినల్ కార్యకలాపాలు కూడా తగ్గించేశాడు. దీంతో దాదా మణికందన్ ఏకఛత్రాధిపత్యం పెరిగిపోయింది. అతని తమ్ముళ్లు మరింత రెచ్చిపోయారు. అయితే ఒక విదేశీ జంట ఎంతో కష్టపడి ఎన్నో లీగల్ అడ్డంకులను దాటి మంచి ఇల్లు కట్టుకోవాలని కోటి రూపాయల భూమిని కొన్నారు. దాంట్లో ఇంటి నిర్మాణం చేపట్టిన సమయంలో మణికందన్ తమ్ముడు ఆర్గమం వారిని బెదిరించాడు. ఈ స్థలం మాకు కావాలని, మీరు వెళ్లిపోవాలని చెప్పడంతో వాళ్ళు జిల్లా ఎస్పీకి ఫిర్యాదు చేశారు. దీంతో స్థానిక పోలీసులకు ఈ విషయాన్ని సీరియస్గా హ్యాండిల్ చేయాలని ఎస్పీ చెప్పడంతో దాదా మణికందన్ తమ్ముడికి ఇతరులకు పోలీసులు వార్నింగ్ ఇవ్వడమే కాదు, బెదిరింపులు, ల్యాండ్ గ్రాబింగ్ కేసులను పెట్టి అరెస్టు చేశారు. ఇది జరిగిన కొన్నాళ్లకు బెయిల్ మీద వచ్చిన మణికందన్ తమ్ముడు ఏకంగా ఆ విదేశీ కపుల్స్ను దారుణంగా నరికి చంపాడు మణికందన్ తమ్ముడు.
ఈ కేసుపై తమిళనాడు ప్రభుత్వం సీరియస్ అయింది. విదేశీయులను హత్య చేయడంతో కేంద్రం నుంచి సర్కారుకు, పోలీసులకు హెచ్చరికలు కూడా వచ్చాయి. ఇక వెంటనే మణికందన్ తమ్ముడు ఆరుముగంని లైఫ్ లాంగ్ మూసేసేందుకు పకడ్బందీ ఏర్పాట్లు చేశారు పోలీసులు. 2015లో జిల్లా ఎస్పీగా మనోరాగన్ వచ్చిన తర్వాత మొత్తం రౌడీ షీటర్లను మూసేశారు. అందరినీ స్టేషన్కు పిలిపించి నేలపై కూర్చోబెట్టి క్లాస్ తీసుకున్నారు. అందులో మొదటి వ్యక్తి మణికందన్. కింద కూర్చోబెట్టి క్లాస్ తీసుకోవడమే కాదు, చట్టం పరిధిలో ఉన్నంత వరకే మీరు ప్రాణాలతో ఉంటారు, పరిధి దాటితే మాత్రం పోలీస్ పవర్ ఏంటో చూస్తారని వార్నింగ్ ఇచ్చారు. దీంతో తాను పూర్తిగా నేరాలు మానేస్తానని మణికందన్ హామీ ఇచ్చాడు. అంతేకాదు, ఎస్పీ భయానికి ఏకంగా చెన్నై అన్నానగర్లో ఇల్లు కట్టుకుని అక్కడే భార్య పిల్లలతో రహస్యంగా బ్రతకాల్సిన పరిస్థితులు ఏర్పడ్డాయి. అయితే అసలైన ట్విస్ట్ ఈసారి పోలీసుల నుంచి కాదు, మణికందన్ బద్ద శత్రువు రాజ్ కుమార్ గ్యాంగ్ నుంచి వచ్చింది. మణికందన్ చిన్న తమ్ముడు ఏలుమలైని దారి కాచి మైలారం దగ్గర రోడ్డుకు అడ్డంగా ఇనుప కొయ్యలు ఉన్న గొలుసులను పరిచారు. వేగంగా వెళుతున్న కారు ఇనుప కొయ్యల దాటికి టైర్ పంచర్ కావడమే కాకుండా పక్కనున్న పొంట పొలాల్లోకి దూసుకెళ్లింది. వెంటనే కారు మీదకి దాడి చేశారు రాజ్ కుమార్ గ్యాంగ్. కార్లలో ఉన్న ఐదుగురు ఎవరికి వారు డోర్లు తీసుకుని పారిపోవడానికి ప్రయత్నించారు. కానీ వెంటాడి మణికందన్ చిన్న తమ్ముడు ఏలుమలైని పట్టుకుని దారుణంగా చంపారు. దీంతో మణికందన్ మళ్లీ రౌడీయిజం మొదలుపెట్టాడు. ఏదైతే అదైందని తెగించాడు. వరుసగా హత్యలు, భూ కబ్జాలు చేశాడు. అందులో కీలకంగా మారిన వ్యక్తే దాదా మణికందన్ పెద్ద తమ్ముడు ఆర్ముగం. చిన్న తమ్ముడు చనిపోవడంతో మన వైపు చూడాలంటేనే ఎవరైనా భయపడాలని అరాచకాలకు పదును పెట్టారు. ఈ క్రమంలోనే ప్రముఖ వ్యాపారవేత్త రిలయన్స్ బాబు దగ్గరకు మణికందన్ తమ్ముడు వెళ్ళాడు. ఇక అప్పటికే ఆర్ముగం 3 నెలలు జైల్లో, 10 రోజులు బయట ఉంటున్నాడు. పదుల సంఖ్యలో కేసుల్లో అతన్ని కోర్టుల చుట్టూ తిప్పుతున్నారు పోలీసులు. ఆ టైంలోనే రిలయన్స్ బాబును 20 లక్షల మామూలు ఇవ్వాలని బెదిరించాడు. వాస్తవానికి ఆయనకు రాష్ట్ర మంత్రులతో సహా అందరితో పరిచయం ఉంది. పోలీసు ఉన్నతాధికారులు సైతం ఆయన ఫోన్ చేస్తే సాయం చేస్తారు. అలాంటి రిలయన్స్ బాబు దగ్గరకు వెళ్లి 20 లక్షలు ఇవ్వాలని బెదిరించాడు. తాను ఇవ్వనని డైరెక్ట్ గా చెప్పాడు రిలయన్స్ బాబు. రేపు మా వాళ్ళు మీ ఇంటికి వస్తారు, బ్యాగులో 20 లక్షలు సిద్ధంగా ఉంచాలి, కాదు కూడదంటే పప్పులుడకవని వార్నింగ్ ఇచ్చాడు. కానీ ఆ మరునాడు మణికందన్ మనుషులు వెళ్ళడానికి కూడా ధైర్యం చేయకుండా పోలీస్ ప్రొటెక్షన్తో ఉన్నాడు రిలయన్స్ బాబు. దాదాపుగా నెల రోజుల పాటు వెయిట్ చేసి కాపు కాచి నడి రోడ్డుపై కారులో వెళ్తుండగా వాహనాన్ని ఢీకొట్టి మరీ రిలయన్స్ బాబును చంపాడు మణికందన్ తమ్ముడు ఆర్ముగన్. ఆ మరుసటి రోజు కాంగ్రెస్ కార్యకర్త జోసెఫ్ ను చంపారు. ఈ జోసెఫ్ మణికందన్ గ్యాంగ్ అరాచకాలపై మీడియాతో మాట్లాడి పోలీసులకు ఫిర్యాదు చేశాడు. అందుకని నడి రోడ్డు మీద పొడిచి చంపారు. ఈ వరుస హత్యలతో చిరాకు పడ్డ ఎస్పీ మనోరాగన్ రంగంలోకి దిగాడు. మణికందన్ తమ్ముడిని వెంటాడి పట్టుకున్నారు. ఆ తర్వాత అతని గ్యాంగ్ సభ్యుల్లో కీలకమైన వారిని అరెస్టు చేసి కనీసం 100 సెక్షన్లు పెట్టి మూసేశారు. ఇక చిల్లర రౌడీలు అందరి తోలు తీసి దాదా రౌడీ అనే పదం వినపడకుండా కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాట్లు చేశారు. అంతేకాదు, రౌడీల దగ్గర మామూళ్లు తీసుకోవడానికి అలవాటు పడ్డ పోలీస్ సిబ్బందిని సైతం దూరంగా ట్రాన్స్ఫర్ చేసి జైల్లో వేశారు. అది కూడా కడలూర్ సెంట్రల్ జైల్లో. ఇందులోనే రాష్ట్రంలోని ప్రముఖ దాదాలు, అనుచరులు ఉన్నారు. వారిలో ముఖ్యంగా రాజ్ కుమార్ గ్యాంగ్లోని కీలక సభ్యులంతా ఉన్నారు. దీంతో తనను వేరే జైలుకు బదిలీ చేయాలని పోలీసులను బ్రతిమలాడుకున్నాడు మణికందన్ తమ్ముడు. తన ప్రాణాలకు ప్రమాదముందని వేరే జైలుకు తన మాట వినే అధికారులున్న చోటుకి వెళ్లాలని తీవ్రంగా ప్రయత్నించాడు. కానీ వాళ్ళు ఒప్పుకోలేదు. నువ్వు నేరాలు చేసేటప్పుడు ఈ భయం ఎందుకు లేకుండా పోయింది? మేము వద్దని చెబితే రెచ్చిపోయావు, మీ చావు మీరు చావడని లోపల కుక్కారు. దీంతో జైల్లో తమ మనుషుల మధ్య భయం భయంగా బ్రతకాల్సిన పరిస్థితి ఏర్పడింది. అయితే మణికందన్ తమ్ముడు ఆర్ముగన్ని జైల్లో గడిపిన నెల రోజులకే ప్రత్యర్థులు బాత్రూంలో దారుణంగా ఉరేసి చంపారు. ఈ ఘటన తమిళనాడులో సంచలనం కలిగించింది. ఇక పోలీసుల ఒత్తిడి ఎక్కువ కావడంతో పాటు పాత కేసుల విచారణకు, కోర్టు వాయిదాలకు హాజరు కాకుండా తప్పించుకు తిరుగుతున్నాడు మణికందన్. అంతేకాదు, దుబాయ్ పారిపోయేందుకు ఏర్పాట్లు చేసుకున్నాడు. అప్పటికే అతని భార్య కొడుకులను రహస్య ప్రాంతానికి తరలించేశాడు. ఇదే విషయాన్ని ఢిల్లీ ఇంటెలిజెన్స్ పోలీసులు తమిళనాడు అధికారులకు సమాచారం ఇచ్చారు. దీంతో విల్లుపురం సెంట్రల్ పోలీస్ స్టేషన్లోని ఇద్దరు షార్ప్ షూటర్స్ అయిన ఎస్ఐలు ప్రభు, ప్రకాష్లను ఉన్నతాధికారులు మణికందన్ వేటకు ప్రత్యేక టీంలతో ఏర్పాటు చేశారు. చెన్నైలోని కొట్టకుప్పంలోని ఖరీదైన ప్రాంతంలో మణికందన్ ఉన్నాడని పోలీసులకు సమాచారం వచ్చింది. ఇక్కడే ప్రముఖ తమిళ సూపర్ స్టార్ అజిత్ నుంచి విజయ్ వరకు అందరికీ విల్లాలున్నాయి. ఇందులోని గోల్డ్ ఓక్స్ అపార్ట్మెంట్లోని 6వ అంతస్తులో ఉన్నాడు మణికందన్. ఇంటిని 50 మంది పోలీసులతో సెప్టెంబర్ 23, 2019న రాత్రి 9 గంటలకు చుట్టుముట్టారు. ఎస్ఐ ప్రభు, ఎస్ఐ ప్రకాష్లు వెళ్లి డోర్ కొట్టారు. తాము పోలీసులమని డోర్ తీయాలని కోరారు. అరగంట తర్వాత తలుపు తీశాడు మణికందన్. లోపల ఏం జరిగిందో తెలియదు. ఎస్ఐ ప్రభు చేతికి తీవ్ర గాయమైంది. మణికందన్ పారిపోయేందుకు ప్రయత్నించక ఎస్ఐ ప్రకాష్ కాలిపై, అతని ఛాతిపై కాల్చి ఎన్కౌంటర్ చేశారు. ఇదే విషయాన్ని మీడియాకు తెలియజేశారు పోలీసులు. మణికందన్ ఎన్కౌంటర్ తమిళనాడులో సంచలనం సృష్టించింది. డీజీపీతో సహా ఉన్నతాధికారులంతా క్రైమ్ సీన్కి చేరుకున్నారు. విదేశాలకు పారిపోయేందుకు ప్రయత్నిస్తున్న మణికందన్ను అదుపులోకి తీసుకునేందుకు ఎస్ఐలు ప్రయత్నించారు. ఆఫీసర్ ప్రభు మీద కత్తితో దాడి చేసి పారిపోయేందుకు ప్రయత్నించడంతో పాటు ప్రాణాలకు ముప్పుగా మారడంతో కాల్చి చంపారని ఉన్నతాధికారులు ప్రకటించారు. అయితే ఇది ఫేక్ ఎన్కౌంటర్ అని మణికందన్ కుటుంబ సభ్యులు ఆరోపించారు. మరి మణికందన్ ఎంతో మందిని చంపాడు, భూ కబ్జాలు చేశాడు, అమాయకులైన విదేశీ జంటను కూడా హత్య చేశాడు. ఇవన్నీ లేగలా అంటూ అతని బాధితులు మీడియా ముందు ఫైర్ అయ్యారు. అయితే మణికందన్ను ఎప్పుడో ఎన్కౌంటర్ చేయాల్సిందని అవినీతి అధికారుల కారణంగా ఆలస్యమైందనే వాదనలు కూడా వినిపించాయి. మణికందన్ ఎన్కౌంటర్ తర్వాత డాక్టర్ ఆనంది అజ్ఞాతంలోకి వెళ్లిపోయింది. ఓ రౌడీ కథ అలా అంతమైపోయింది. మరి ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.